క్రీస్తునందు మా ప్రియులకి శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాగ్దానముగా న్యాయాధిపతుల గ్రంథము రెండవ అధ్యాయము మొదటి వచనం, నీతో చేసిన నిబంధన నేనెన్నడూను మీరను. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో కొన్నిసార్లు యెహోవా దూతగా చెప్పబడింది దేవుడైన యేసుక్రీస్తుని గురించే. దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు కనానునిస్తానని వాగ్దానం చేసిన సందర్భం ఇది. ఆ వాగ్దానాన్ని నెరవేర్చుకోవాలంటే వారికి కొన్ని నియమాలు దేవుడు నియమించాడు. అందులో మొదట మీరు ఐగుప్తును విడవాలి అని. ఐగుప్తు పాప బానిసత్వానికి, లోకానికి సాదృశ్యమైనది. ఈ లోకం అనుసరిస్తున్న పాపంలో దేవుని బిడ్డలముగా మనము అనుసరింపకూడదు. ఎందుకంటే ఈ లోక స్నేహము దేవునికి వైరము. ఈ లోకము చీకటి కార్యాలకు ప్రాధాన్యం ఇస్తుంది. కానీ దేవుని బిడ్డలముగా మనము వెలుగు సంబంధాల వలె చీకటికి దూరంగా ఉండాలి. అన్యజనుల్లో వివాహ సంబంధం కానీ, స్నేహితులతో చెడు అలవాట్లకు కానీ బానిసలం మనం కావద్దు. ఒకవేళ వీటికి ఏమాత్రం నీవు చోటిచ్చినా ఆ పాప బానిసత్వం మనకు ఒక ముళ్ళుగా, ఒక ఉరిగా మారుతుంది. వాగ్దాన దేశమైన కనాను అనగా పరలోకం చేరకుండా చేస్తుంది. ఒకవేళ ఇప్పటికే దేవునికి విరోధమైన ఆలోచన చేసి ఉంటే, ఎలుగెత్తి ఏడ్చి ప్రార్థన చేసినట్లయితే క్రీస్తు శిలువ త్యాగము నీవు చేసిన పాపముల విషయంలో క్షమాపణ దేవుడు జరిగిస్తాడు. పాపము నుండి విడిపిస్తాడు. దేవుడు తాను చేసిన వాగ్దాన దేశమైన పరలోకం నిన్ను చేర్చుతాడు. మాట ఇస్తే దేవుడు తప్పక నెరవేరుస్తాడు. మాట తప్పటకు ఆయన నరుడు కాడు. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు. ఆనాటి ఇశ్రాయేలు ప్రజల్లో దేవుని మాట విన్నవారు కనానుకు ప్రవేశించారు. ఈనాడు దేవుని మాట విన్న మనం కూడా పరలోకం ప్రవేశిస్తాం. ఆయన మాట వినని వారు మధ్యలో అరణ్యంలోనే రాలిపోయారు. అనేక దేశాలలో అనేక మంది ప్రజలు యేసుక్రీస్తు శిలువ త్యాగాన్ని గుర్తిస్తూ, అంగీకరిస్తూ క్రీస్తునందు విశ్వాసం ఉంచుతున్నటువంటి ఈ తరంలో క్రీస్తుని దేవునిగా అంగీకరించని స్థితిలోనే ఉన్నట్లయితే మరొకసారి ఈ వాగ్దానం ద్వారా ప్రేమపూర్వకంగా మిమ్మల్ని బ్రతిమాలుతా ఉన్నాను. దేవుని మాట విని ఈ లోక స్నేహాన్ని, పాపాన్ని విడిచిపెట్టి దేవుడు వాగ్దానం చేసిన పరలోకంలో ప్రవేశించుదాం. అట్టి కృపా ప్రభు మనలో ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ వాగ్దానం వింటున్న వారిలో ప్రభువా, ఎవరైనా నిన్ను అంగీకరించే స్థితిలో ఉన్నట్లయితే దయచేసి రెప్పపాటులో వారిలో మారు మనస్సును మీరు దయచేయండి. అపవాది క్రియల నుండి, పాప బానిసత్వం నుండి, ఈ లోక స్నేహం నుండి నీ ప్రియులను విడిపించండి. వందల సంవత్సరాల క్రితం అబ్రహాముకు మీరు చేసిన వాగ్దానం యొక్క నెరవేర్పు ఈనాటి ఇశ్రాయేలు దేశ ప్రజల విషయంలో కూడా నెరవేర్చబడినట్లుగా మేము చూస్తూ ఉన్నాం. ఆనాడు అనేక మంది ప్రవక్తల ద్వారా, న్యాయాధిపతుల ద్వారా నీ బిడ్డలను క్రమపరిచినట్లు నీ వాక్యం వింటున్న నీ ప్రియులందరిలో ఈ వాగ్దానం ఫలింపచేయండి. ఏ ఒక్కరు నరకపాత్రులు కాకుండా ప్రతి ఒక్కరికి పరలోక భాగ్యం అనుగ్రహించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. May God bless you.